రెక్కలాడినా డొక్క నిండదు, ఊరు నిడవంది ఊపిరాడదు. రెక్కలాడినా డొక్క నిండదు, ఊరు నిడవంది ఊపిరాడదు. ఇక ఇప్పుడు లోకం మీద ఆటో డ్రైవర్ల బతుకు అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చిందులా. రోడ్ల మీద అధ్వానంగా తయారైందట ఆటో డ్రైవర్ల బతుకు. ఇక నిన్న బళ్ళు స్టార్ట్ అయినాయి. పోరగాళ్ళని బడికి పంపాలన్నా, మరి లక్షల కొద్దిగా ఫీజులు కట్టాలా, ఇంట్లో సంసారం వెళ్ళ తీసుకోవాలా, ఇల్లు కిరాయి కట్టుకోవాలా, ఎట్లా చేయాలి, ఏం చేయాలి? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి ఫ్రీ బస్సు పథకం పెట్టి ఆడవాళ్లకు పండుగ చేస్తే ఇగో మా డొక్కలు ఎండబెట్టిర్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. ఇక పొన్నం ప్రభాకర్ మంత్రి గారు 3 మాటల మీటింగులు పెట్టిండు, మిమ్మల్ని ఆదుకుంటా, మిమ్మల్ని అది చేస్తా ఇది చేస్తా, మీ బతుకులు బాగు పెడతా అన్నాడు. ఇంతవరకు ఏది లేదు, ఎక్కా లేదు, చిల్లి గవ్వ ఇయ్యలేదు. మరి మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలని నెత్తికి చేతులు పెట్టి గోసరిల్లుతురట ఆటో డ్రైవర్లు. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళ గోస ఏంది, వాళ్ళ కష్టం ఏంది, మరి కనికరించి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుందిలా.